అంటే ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారన్నమాట, కుప్పగా ఉన్నటువంటి కలగా పులగంగా ఉన్నటువంటి ఆ కూరలన్నీ కూడా దేనికై తీసేసుకుంటున్నారు. అట్లాగే వ్యాస మహర్షి కూడా కలగా పులగంగా ఉన్నటువంటి ఈ వేదం అంతా కూడా దేనికి అది విభజించేసుకున్నాడు. రుక్కులు, యజస్సులు, సామములు, అధర్వణ శీర్షములు అని దేనికది దేనికి సంబంధించినటువంటి మంత్రం దాని వేపున అవన్నీ కూడా ఒక కుప్పగా వేసుకున్నాడు. ఇది వ్యాసుడు చేసినటువంటి పని. వేద విభజన అంటే ఈ పని చేశాడు. ఆ తరువాత ఒక్కొక్క వేదంలో ఉన్నటువంటి ఈ మంత్రాలన్నీ కూడా ఒక వరుసలో కూర్చాడు. ఇది చాలా గొప్పదైనటువంటి పని, చాలా జాగ్రత్తగా చూడండి. అంటే ఏం చేశాడు? ఋగ్వేదంలో ఒక వెయ్యి ఇరవై ఎనిమిది సూక్తాలు ఉన్నాయి. ఈ సూక్తాలన్నీ ఒక కుప్పగా వచ్చినాయి. ఇప్పుడు ఈయన ఈ ఋగ్వేదంలో ఉన్నటువంటి సూక్తాలన్నీ కూడా ఒక కుప్పగా ఉన్నటువంటి ఈ సూక్తాలని మళ్ళీ విభజన చేశాడు. అంటే చాప్టర్లుగా డివైడ్ చేశాడు. మన భాషలో చెప్పాలంటే చాప్టర్లు. ఆయన వీటిని మండలాలు అన్నాడు, మండలము అన్నాడు. ఒకటో మండలము, రెండో మండలము అట్లా అన్నాడు. అంటే మన చాప్టర్ అంతకన్నా ఏం లేదు. ఆ మండలంలో కొన్ని సూక్తాలు పెట్టాడు. ఈ సూక్తాలన్నీ కూడా ఒక వరుసలో ఏర్పాటు చేశాడు. ఈ వరుసలో ఏర్పాటు చేయటానికి ప్రాతిపదిక ఏమిటి, ఏది ముందుండాలి ఏది తర్వాత ఉండాలి అనేది అది ఎలా నిర్ణయించాడు, ఈ విషయాన్ని కూడా మనం కొంచెం జాగ్రత్తగా చూడాలి. చాలా నిశితమైన దృష్టితో పరిశీలించాలి. మనం సర్వే చేస్తున్నాము అనుకోండి, విజయవాడలో జనాభా ఎంత ఉన్నది అనే విషయాన్ని సర్వే చేస్తున్నాం. మొత్తం సర్వే చేసుకొచ్చాం. సర్వే చేసుకొచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ఆర్డర్లో పెట్టుకోవాలి మనం. అంటే ఒక లెక్క ప్రకారం రావాలి మనకి. అంటే ఏమిటి, ఏదైనా ఒక ప్రాతిపదికగా ఈ జనాభాని మనం విభజించాలి. ఏమిటి ప్రాతిపదిక అవుతుంది?